నెల్లూరు జిల్లా ఏఎస్పేట నూతన ఎస్ఐగా ప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఈయన నెల్లూరు జిల్లాలోనే ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఏఎస్పేట స్టేషన్కు బదిలీ అయ్యారు. ఎస్ఐ ప్రసాద్ రెడ్డికి స్టేషన్ సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మండలంలో ఎక్కడైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రధానంగా రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి ఒక్కరూ తప్పక హెల్మెట్ ధరించాలని సూచించారు. ఇక్కడ విధులు నిర్వహిస్తున్న నరేష్ కందుకూరు స్టేషన్కు బదిలీ అయ్యారు.
రాబో ఎలక్షన్స్ సందర్భంగా ఈ బదిలీలో భాగంగా నెల్లూరు పోలీస్ స్టేషన్ నుంచి ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఏఎస్పేట పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేసుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ దృష్ట్యా ఎలక్షన్ కమిషన్లో ఆదేశించిన సూచనల మేరకు బెల్ట్ షాపులు కానీ, మద్యం విక్రయాలు అక్రమంగా జరుగుతున్నా కానీ, ఎటువంటి జరిగినా వాటిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. చట్టం దృష్టిలో అందరూ సమానమే. రోడ్డు ప్రమాదాలు నివారించడానికి ప్రతి ఒక్కరు కూడా కుదిరినంత వరకు హెల్మెట్లు ధరించి రోడ్డు ప్రమాదాలు జరగకుండా కూడా చూసుకోవాలి. తర్వాత ఆటోలో కూడా ఓవర్లోడ్స్ లేకుండా ప్రయాణించాలని కోరుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.